నేను తప్పు చేస్తే వాసువయ్య గారు తప్పు చేస్తే నేనైనా సరే నిర్దోషం అయితే బోన్ ముందు నిలబెట్టాలని అడిగాడు. అడిగారు లేదా పవన్ కళ్యాణ్ గారు? అలాగే ఇప్పుడు జానీ మాస్టర్ అంటే ఎవరు తప్పు చేసినా బోన్ ముందు నిలబెట్టవలసిందే బరాబర్. ఆడదాని మీద చేసి ఆ అమ్మాయి లైఫ్ బాడు చేసి ఇచ్చేస్తే బరాబర్ నిలబెట్టవలసిందే. ఈ మతం మార్పడం అనేది ఎందుకు వస్తుంది అసలు నాకు అర్థం కావట్లే. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నారు చాలా మతస్థులు ఉన్నారు. ఈ మతస్థులు ఇలాగే ఉంచండి, ఇలాగే ఎడితే ఎవరో ట్రై చేయకండి. ఎవడు మతంలో వాళ్ళు ఉండండి, మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోండి. ఆ అమ్మాయి మతం ఆ అమ్మాయిది, ఈ అబ్బాయి మతం ఈ అమ్మాయిది, మార్చాల్సిన అవసరం ఎవరికి లేదు. అలా మతం మార్పించే వాళ్ళ మీద కేసు బరాబర్ వెయ్యాలి. ఎలాంటి శిక్ష వేసినా అంటే వాళ్ళకి ఇలాంటి చెయ్యొద్దని చెప్పి బాగా గుణపాఠం శిక్ష వేయాలి. ఇప్పుడు నేను హిందూ కానీ అందరినీ ఒకేలా చూస్తా. ఎందుకంటే మనం తినేది అన్నం, ప్రతి ఒక్కరు తినేది అన్నం, అదే రకం. అందరూ పండిస్తేనే పంట మన చేతికి వస్తుంది అన్ని విధాలుగా. నువ్వు వేసుకున్న బట్ట ఏంటి, ఎవ్రీథింగ్, ఇక్కడ ఉన్న కాశ్మీర్ అన్ని అందరూ కలిసి అన్ని కులాలు మతాలు అన్ని కలిపితేనే మన దాకా వస్తుంది.
సో ఇక్కడ పాయింట్ ఏంటి?
అలాంటి
ఇప్పుడు ఈమెను కూడా ఇట్లా తీసుకెళ్ళడం అనేది అసలు.
అది తప్పు, చాలా ఘోరం అది. ఈమెకైతే ఈ విధంగా అయితే ఆమె చెయ్యాలి, తప్పు అది. ఎవరిని కూడా కనిపించి చేయమని హక్కు ఎవరికీ లేదు. ఎవడిష్టం ఆడదే, అది ఖచ్చితంగా పెద్ద కేసు అవుద్ది. ఇంకా చాలా మంది చిరంజీవి అయితే ఏంటాలో కాపులు, అది అసలు ఎవరు లేరు, రాజకీయ పరంగా లేదు, ఇటు లేదు అటు లేదు.
అంటే అమ్మాయిలు సినీ ఇండస్ట్రీకి రావాలంటే భయపడుతున్నారు అంటున్నా, భయపడతారంటారా?
కాస్టింగ్ కౌచ్ అంటే కోఆర్డినేటర్ల ద్వారా ఇదవుతున్నారు అంటారు.
అంటే
ఇది అవుతున్నారంటే ఒక అమ్మాయి బయటకు రావాలి, బయటకు వస్తే సమాధానం చెప్తే ఇటు మీడియం అని చెప్తే ఎవడు రాడు. ఎందుకు వస్తాడు? బరాబరు నాలుగు అడగాలి, ఏంద్రా ఏం చేయాలరా అనేసి అడగాలి. ఒకవేళ అడిగినప్పుడు ఏంటంటే కొంతమంది కమిట్మెంట్లు అంటారు కదా, వాటి దగ్గరే భయపడుతున్నారు.
కమిట్మెంట్.
నువ్వు కమిట్మెంట్ అన్నప్పుడు ఒక సీసీ కెమెరా తీసుకొని పెట్టుకుని మొత్తం వీడియో తీసి పోస్ట్ చేస్తే అయిపోదు, పోతుంది ఒక్క జీవితం పోతుంది. కొంతమంది జీవితాలు బాగుండాలంటే బరాబర్ అట్లాగే చెయ్యాలి. ఎందుకంటే సినిమా అనేది
నిజంగా అలాంటివి ఉన్నాయంట.
లేవు, ఒక దుక్కున ఉన్నది. కానీ అడిగారు, అడిగితే చెప్పిన బరాబర్ చెప్పిన తర్వాత మళ్ళీ నేను అక్కడికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఎలాగో షూటింగ్లో చెయ్యవు నాకు తెలుసు, నువ్వు మంచి మామూలు అమ్మాయి కాదు, నువ్వు వద్దని చెప్పారు. అప్పటి నుంచి నాకు షూటింగ్ ఆఫర్స్ కొంచెం తగ్గిపోయినాయి. తగ్గిపోయి నేను ఏం కాను, నేను ఇలాగే ఉంటా.
అదేవిధంగా చూస్తే మొన్న జానీ మాస్టర్ కూడా అంటున్నాడు కదా.
కానీ ఇంకో విషయం మీ ద్వారా ఇంకోటి చెప్పాలనుకుంటున్నా, సినిమా ఇండస్ట్రీలోకి చాలామంది అమ్మాయిలు వద్దామని అనుకుంటున్నారు. అమ్మాయిలు ఏ ఒక్కరు మిమ్మల్ని కమిట్మెంట్ అడగరు, మీ సొంత టాలెంట్ ఉంటుంది. మీకు ఒకవేళ సొంత టాలెంట్ నెగ్గిపోతే నెగ్గించుకుని వెళ్ళండి. మీరు కమిట్మెంట్లు ఇచ్చారనుకో, మిమ్మల్ని కాదు మీ పక్క అమ్మాయిలు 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 అందరిని అడుగుతూనే ఉంటారు. మీరు ఒకసారి ఎదురు తిరిగి మాట్లాడారంటే మిమ్మల్ని కాదు కదా మీ పక్క వాళ్ళు అడుగుతా కూడా భయపడతారు. నేను ఇదే చెప్తున్నా.